అమ్మవారి అద్భుతమైన అవతారాల్లో బాలాత్రిపుర సుందరి అమ్మవారి స్వరూపం ఒకటి ఈ రోజు ఆ స్వరూపం గురించి చెప్పుకుందాం భండాసురుడు అనే రాక్షసుడిని నాశనం చేయడానికి లలితమ్మవారు తనలోంచి ఎన్నో దేవతా శక్తుల్ని సృష్టించారు ఎందుకంటే అప్పటిదాకా ఉన్న ఎవరు భండాసురుడిని నాశనం చేయలేరు అందుకే అమ్మవారు తనలోంచి ఒక సృష్టి చేశారు ఆవిడి బుద్ధి నుంచి శ్యామలాదేవి నేను అనే ప్రజ్ఞ నుంచి వారాహిదేవి పుడితే అమ్మవారి హృదయం నుంచి బాలాత్రిపురసుందరి సుందరి దేవి పుట్టింది భడాసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రెండో రోజు భండాసుడు ఏం చేశాడంటే ముప్పై మంది కుమారుల్ని పిలిచి ఈ విశ్వంలో మిమ్మల్ని సరితూగే వీరులు లేరు మీరెళ్ళి ఆ క్షుద్రశక్తులైన శ్యామలా దేవిని వారాహిదేవిని లలితాదేవిని ఈడ్చుకురండి అని చెప్పి పంపించాడు దుర్మార్గుడు వాళ్ళు ఏం చేశారు రెండు వందల అక్షౌహిణుల సైన్యంతో యుద్ధానికి వచ్చారు బండపుత్రులు వచ్చారు కదా అని లలితమ్మ వారు యుద్ధానికి వెళ్లబోతుంటే బాలాతిపుర సుందరీదేవి తొమ్మిదేళ్ళ వయస్సు చిన్న పాప వచ్చి అమ్మ వచ్చింది భండాసురుడు కాదు కదా బండపుత్రులు నీ వరకు ఎందుకు నేను లేనా నీ పుత్రికని నన్ను పంపించు తల్లి అంటే బ్రహ్మవారు తల్లి నీ వయస్సు తొమ్మిదేళ్లు నువ్వెలా వెళ్తావు యుద్ధానికి అని అంటే ఏం పర్వాలేదమ్మా నీ ఉంటే వెళ్లి జయించుకుని వస్తాను అంటే చివరికి అమ్మవారు కౌగలించుకుని బాలాతిపుర దేవిని యుద్ధానికి పంపించారు అప్పుడు బాలాంబిక హంసలు మోసే రథాన్ని ఎక్కి యుద్ధం చేయడం ప్రారంభించింది రాక్షసులందరినీ చీల్చి చండాడి మరి రెండు వంద లక్షోహిణ్ల సైన్యం ఆలోచించండి మహాభారతం పద్దెనిమిది లక్షోహిణులతో జరిగింది ఇది రెండు వందల లక్షోహిణులు అప్పుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించ సైన్యం మొత్తాన్ని భస్మం భస్మంచేసేసారు ముప్పై మంది భడాసుల పుత్రుల శిరస్సుల్ని నరికి పారేసింది బాలామ్మవారు అప్పుడు ఆవిడ పరాక్రమం చూసి లలిత పొంగిపోయారు అదే లలితా సహస్రనామంలో వధోద్యుక్త బాలా విక్రమనందిత అని చెప్తారు అలా పుట్టారు బాలామ్మవారు లలితాదేవి యొక్క నిర్మలమైన కౌమార రూపం బాలాంబిక ఆ తల్లి చేతుల్లో అభయహస్తం అక్షమాల పుస్తకం అవన్నీ ఉంటాయి అసలు బాల అనే నామమే ఒక మంత్రం లాంటిది ఆరాధిస్తే మనోవికారాలు పోతాయి సత్సంతానాన్ని ప్రసాదిస్తుంది అని చెప్తుంది శాస్త్రం అందుకే బాలా త్రిపుర సుందరిలా అలంకరించి అమ్మవారి స్వరూపాన్ని చూసి మనమేం నేర్చుకోవాలి అంటే చిన్న పిల్లల్లో అమ్మవారిని చూడటం నేర్చుకోవాలి అదే జాతి నేర్చుకుంటే చిన్న చిన్న పిల్లలపైన అఘా ఇచ్చాడు అంటూ ప్రతిరోజు పేపర్లో గంట గంటతడి పెట్టించే సంఘటనలు రావు శ్రీమాత్రే